ప్రజా యుద్ధ నౌక gaddar. ఇది పేరు కాదు, ఒక ఉద్యమం. ధిక్కారానికి మారుపేరు, త్యాగానికి పోరాటానికి పర్యాయ పదం. అన్నిటికీ మించి తెలంగాణ ఆత్మగౌరవ పతాక gaddar. Gaddar ఆటాపాటే కాదు, ఆయన ప్రతి కదలిక సంచలనమే. లచ్చమమ్మో అంటూ అమ్మ గురించి గొప్పగా చెప్పిన, నీ పాదం మీద పుట్టుమచ్చనే అంటూ చెల్లిని గురించి వర్ణించిన, అమ్మా తెలంగాణమా అంటూ తెలంగాణ అవసక్యతకు చాటి చెప్పినా అది ఒక్క గద్దర్కే సాధ్యం. అలాంటి గద్దర్కు పద్మ అవార్డుల్లో స్థానం దక్కకపోవడంపై ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతుంది. తన జీవితాన్ని సమాజం కోసం త్యాగం చేయడానికి ఎంతో ధైర్యం కావాలి, గుండెల నిండా ఆర్తి కావాలి, సమస్యల పట్ల సంపూర్ణమైన అవగాహన ఉండాలి, సమస్యను విడమరిచి చెప్పే జ్ఞానం ఉండాలి, పండితుల నుంచి పామరుల వరకు అర్థమయ్యేలా చెప్పగలగాలి. ఇలా అవన్నీ కలగలిసి గద్దర్లో ఉన్నాయి. సినిమా భాషలో చెప్పాలంటే ఆయనలో ధైర్యం టన్నులు టన్నులుగా ఉంది. కాబట్టే ఎలాంటి బెరుకు లేకుండా తన జీవితాంతం సమాజం కోసమే ధైర్యంగా పోరాడారు. చరిత్రలో తనకంటూ పేజీని లిఖించుకున్నారు. గోసి, గొంగలి, కాళ్లకు గజ్జెలు, చేతికర్ర, ఎర్రజెండా కలగలిపిన ఆహార్యంతో gaddar ఒక ట్రెండును సృష్టించారు. కత్తుల వంతెన మీద కవాతు చేసిన ఆయన పీడిత వర్గాల గొంతుకగా నిలిచారు. పాటనే అస్త్రంగా చేసుకుని ప్రజా ఉద్యమాల్లో సాంస్కృతిక విప్లవాన్ని సృష్టించారు. విప్లవోద్యమం, దళితోద్యమం, మలిదశ తెలంగాణ ఉద్యమంలో అగ్గిగలంతో యుద్ధం చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే త్యాగానికి పోరాటానికి నిలువెత్తు ప్రతిరూపం gaddar. Gaddar ఈ పేరు ఓ విప్లవ స్వరం. ఆట పాటే కాదు, అణిచివేత ఎక్కడుంటే అక్కడ ఉండే తత్వం, సాంస్కృతిక చైతన్యం కాలక్రమంలో పోరాట గీతికగా రూపుదిద్దుకుంది. ప్రజా చైతన్యమే లక్ష్యంగా పాటను ఉద్యమ బాట పట్టించి ప్రజా యుద్ధ నౌకగా చెరగని ముద్ర వేశారు. తుది వరకు పీడిత వర్గ పక్షపాతిగానే జీవనం సాగించారు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో ఊపిరి అయ్యారు. బండెనక బండి కట్టి అని పాడినా, భద్రం కొడుకో అని జాగ్రత్తలు చెప్పినా, పొడుస్తున్న పొద్దు మీద అంటూ గొంతెత్తినా అవన్నీ సంచలనమే. గద్దరంటే ఆట పాట మాత్రమే కాదు, అంతకు మించి.
తన దేశంలోని తన ప్రజలు ఎంతకాలం మనుషులుగా గుర్తించబడరో అంతకాలం ఈ తిరుగుబాటు పాట పాడుతూనే ఉంటానని బలంగా నమ్మారు gaddar. పీడిత పక్షాల అణిచివేత ఎక్కడ ఉంటే ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యారు. తన గళంతో జనవాణిని పాలకులకు వినిపించారు. భుజాన గొంగలి వేసుకుని మీ పాటనే వస్తున్నానమ్మో అంటూ తెలంగాణ పల్లెల్లో కలియదిరిగారు. పొడుస్తున్న పొద్దులే అణిచివేతకు గురైన బతుకులకు పోరుబాట చూపారు gaddar. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దున ముద్దాడే అంటూ చితికిన బతుకులకు తిరుగుబాటును నేర్పారు. అమ్మా తెలంగాణమా అంటూ ఆకలి కేకల గానాన్ని వినిపించారు. ఒక్కటేమిటి, గద్దర్లో ఎన్నో పర్సాలు ఉన్నాయి. ఆయన ప్రతి మాట, ప్రతి అడుగు సంచలనమే. ఉద్యమ నేపథ్యం ఉన్నవారికి సినిమాతో అంతగా పడదు, అటువైపు వెళ్లే అవకాశం కూడా ఉండదు. కానీ gaddar మాత్రం దానికి అతీతం. ఎన్నో సినిమాలకు తన సాహిత్యాన్ని అందించారు. నీ పాదం మీద పుట్టుమచ్చనై అనే పాటలో చెల్లెలు గురించి వర్ణించి అందరినీ కంటతడి పెట్టించారు. జీవితమంతా ప్రజా పోరాటాల్లో గడిపిన గద్దర్ను రాజ్యం వెంటాడింది. తుపాకీ గుండ్లను ఎదుర్కొన్న gaddar నన్నుగన్న తల్లుల్లారా, తెలుగు తల్లి పల్లెల్లారా, మీ పాటనే వస్తున్నానమ్మో మా అమ్మల్లారా అంటూ ప్రజల వెంట నడిచారు. నక్సల్, మావోయిస్టు ఉద్యమ పందాలో నడిచిన gaddar 70 ఏండ్లు నిండాక తొలిసారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. భారత రాజ్యాంగమే మనకు రక్ష, ఓట్ల విప్లవానికి సిద్ధం కావాలంటూ తన జీవిత చరమాంకంలో పిలుపునివ్వడమంటే బహుజనులను రాజ్యాధికారం వైపు పయనించమన్నట్టే. అదే ఆయన చివరి సందేశంగా భావించాలి. జీవితమంతా ప్రజల కోసం అంకితం చేసి ప్రజా పోరాటాలకు గొంతుకై నిలిచిన గద్దర్కు ఇటీవల కేంద్రం ప్రకటించిన పద్మ అవార్డుల్లో స్థానం దక్కలేదు. పైగా కేంద్ర మంత్రి బండి సంజయ్ లాంటి వారు ఆయనపై మాట్లాడిన మాటలు gaddar అభిమానులను బాధించాయి. ఒక ఉద్యమ శిఖరం గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఎందరినో నొప్పించాయి. ఏదేమైనా కుంటి సాకులు చూపి ఆయనకు అవార్డు ఇవ్వకపోవడం సరికాదన్న వాదన బలంగా వినిపిస్తుంది. అయితే పద్మ అవార్డు రాకపోయినంత మాత్రాన gaddar గొప్పతనం ఏమీ తక్కువైపోదు. ఎందుకంటే ప్రజల నుంచి ఆయనకు అంతకుమించిన అవార్డులు ఎన్నో దక్కాయి. ప్రజల గుండెల్లో gaddar చిరస్థాయిలో నిలిచిపోయారు. ఆట పాట ఉన్నంతకాలం gaddar బతికే ఉంటారు. That is Gaddar.